Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యంలో 19వ అధ్యాయము 10వ వచనం. రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను కనుక యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, ఆసియాలో కాపురం ఉన్న వారందరూ ప్రభు వాక్యము వినిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు త్వరగా మేఘవాహనముల మీద రాబోతున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు అనేటువంటి మన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని ఆశిస్తున్నాను. ఈ సమ్మర్లో మనం ఉన్నాం, వేసవి కాలంలో ఉన్నాం. పిల్లలకి ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి కనుక పిల్లలందరూ బిజీగా ఉంటారు, ఆటల్లో బిజీగా ఉంటారు. ఒకవేళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఎంసెట్ లేకపోతే నీట్ లాంటి ఎగ్జామ్స్ రాసేవారు ఉన్నారు, వాడు కొద్దిగా బిజీగా ఉన్నా కానీ మిగతా వాళ్ళందరూ ఇండోర్ అవుట్డోర్ గేమ్స్తో మన వాళ్ళు బిజీగా ఉంటారు. అక్కడక్కడ VBSలు అవన్నీ జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. వాటన్నిటి బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. మన పిల్లలు వాళ్ళ టయాన్ని వేస్ట్ చేసుకోకూడదు. Time is so precious. వాళ్ళకి ఇప్పుడు తెలియదు. తల్లిదండ్రులు వాళ్ళకి ఇచ్చినట్టు ఫ్రీడమ్ను బేస్ చేసుకొని వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తించారనుకోండి, వాళ్ళ జీవితంలో రాబోయే రోజుల్లో బాధపడాల్సి వస్తుంది. కనుక ఈ సమయంలో మనము దేవుని మాటలు వినడానికి మనం సిద్ధపడుతున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. మీ ప్రార్థనా విషయాలు ఖచ్చితంగా నాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. మాకు సంఘం ఉందండి, మా స్థానిక సంఘం ఉంది, మా సంఘ కాపరితోనే పంచుకుంటామంటే అది మీ ఇష్టం. సంఘ కాపరితో పంచుకోవాల్సిన పంచుకోండి. నాతో క్లుప్తంగా సంఘ కాపరికి మీరు ఒక 10 ప్రార్థనా విషయాలు తెలియజేసినా నాకు ఒకటో రెండో ప్రార్థనా విషయాలు తెలియజేయండి. మీ పేర్లు చెప్పి మీ వివరాలన్నీ చెప్పి ప్రార్థన చేయకపోయినప్పటికీ కూడా ఒకవేళ మీ పేరు రహస్యంగా ఉండాలని మీరు ఆలోచిస్తే పలాని వ్యక్తి, పలాని సహోదరి, పలాని సహోదరుడు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. స్తోత్రం.
ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధుడమైన మా దేవా, మాకు ఇచ్చినటువంటి మంచి రోజు కొరకే మీకు వందనం చేస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నాం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇందులో మేము ఉత్సహించి సంతోషిస్తున్నాం. ఇందులో మేము సణుక్కోవాల్సిన అవసరం లేదు, ఇందులో మేము సంతాపం చెందాల్సిన అవసరం లేదు, ఇందులో మేము ఫిర్యాదులు చేయాల్సిన అవసరం లేదు. మేము సంతోషంగా ఉండాలి. నువ్వు ఈ దినం మా కోసం ఏదో చేయబోతున్నావు. నిన్న చేసావు, మొన్న చేసావు, గతంలో చేసావు, భవిష్యత్తులో చేయబోతున్నావు. కాబట్టి ఈరోజు కూడా ఏదో కార్యం చేయబోతున్నావు. అందును బట్టి మీకు వందనం చేస్తున్నావు. అప్పుల బాధతో ఉన్నవారు ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది ఇతరులకి డబ్బు ఇచ్చారు, వాళ్ళ మీద అభిమానంతో వాళ్ళ అవసరతలో ఉన్నారని ఆ డబ్బు తిరిగి రాలేక ఆ డబ్బును ఎలా పొందుకోవాలని ఆలోచిస్తూ సతమతం అవుతున్న వారు ఉన్నారు. ప్రభువా, అట్టి వారికి ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకొని ఇచ్చే మనసు లేకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు. వారికి అట్టి మనసును మీరు తిరిగి ఇచ్చేటువంటి మనసును మీరు కలుగు చేయమని అడుగుతున్నాం. మా మధ్యలో ఉన్న బంధాలన్నీ ధన బంధాలుగా కాకుండా ప్రభువా ప్రేమ బంధాలుగా ఉండగలుగుతూ సాయం చేయమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నూతనమైన విద్యా సంవత్సరంలో ప్రవేశించబోతున్న వారి కొరకు, కాలేజ్లో జాయిన్ కాబోతున్న వారి కొరకే మీకు వందనం చేస్తున్నాం. క్యాన్సర్లతో బాధపడుతున్న వారి కొరకే మీకు వందనాలు మీ సన్నిధానానికి వస్తున్నాం. తండ్రి, థైరాయిడ్తోనూ వేరు వేరు ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. పరిచర్యలో ఉన్న మీ దాసుల కొరకే మీకు వందనం చేస్తున్నాం. తండ్రి, మరి ముఖ్యంగా ఈ సమయంలో మా బ్రాంచ్ చర్చెస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. పాత వెల్లంటిలో మీ దాసుడు నాయన పాస్టర్ ఎండి అబ్దుల్ రహీం గారు చేస్తున్న పరిచర్య కొరకై మీకు వందనం చేస్తున్నాం. అక్కడ ఒక మంచి నివాస స్థలాన్ని ఇచ్చారు, మంచి మందిరాన్ని ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి లోకల్ కొన్ని ఇష్యూస్ వలన మీ దాసుడు ఆ పరిచర్యని కొనసాగించలేకపోతున్నాడు. మీ దాసుని కొరకు ద్వారములు మీరు తెరవండి ప్రభువా. అక్కడ నూతనమైన వారిని మీరు నడిపించండి. ఆ మందిరం ఇంతకుముందు కన్నా ఎక్కువ మందితో అక్కడ ఆరాధనలు జరగాలి. అక్కడ మీ దాసుని మీరు నిలబెట్టుకొని బలంగా వాడుకోమని అడుగుకుంటున్నాం ప్రభువా. పాత వెల్లంటైనా కొత్త వెల్లంటైనా ఇంకా మీ దాసుని కొరకు ద్వారములు మీరు తెరవమని అడుగుకుంటున్నాం. మీ దాసుడు కొన్ని సంవత్సరాలు అక్కడ కష్టపడ్డాడు, అయినా ఎంతో ధనాన్ని వెచ్చించాడు. కనుక మీ దాసుని యొక్క ప్రయాసం వ్యర్థం కాకున్నట్లుగా కొద్ది గ్యాప్ వచ్చింది, కానీ అయినప్పటికీ రాబోయే రోజుల్లో ప్రభు ఆ గ్యాప్ అనేది మంచిదే, ఆ గ్యాప్ సిద్ధపాటు కొరకే అనే విషయాన్ని తను అర్థం చేసుకుని ముందుకు సాగుతూ సాయం చేయండి ప్రభు. నశించిపోతున్న వారు అక్కడ వెల్లంటి గ్రామంలో ఉన్నారు, వారిని మీరు దర్శించమని అడుగుకుంటూ తండ్రి అక్కడ ఉన్నట్టు ప్రతి వ్యతిరేకతను కొట్టివేస్తూ, మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో మేము ఒకరోజు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించడానికి, వీధి సువార్త ప్రకటించడానికి మీరు మాకు సాయం చేయమని అడుగుకుంటూ అక్కడ అద్భుత కార్యములు జరిగించండి, స్వస్థతలు జరిగించండి, రక్షణ అనుభవాలు, రక్షణ ఆనందం ప్రజలకు మీరు కలుగు చేయమని అడుగుకుంటూ తండ్రి, ఇలాగా అనేక గ్రామాల్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అవన్నీ సద్దు మనగలుగుకుంటూ సహాయం చేయమని అడుగుకుంటూ సేవకులందరినీ మీ చేతిలో సమర్పిస్తూ, వార్ధక్య బలహీనతలతో ఉన్న వారందరినీ మీ చేతిలో సమర్పిస్తూ, ఈ కార్యక్రమాలు చూస్తున్న ప్రతి వ్యక్తిని మీ చేతిలో సమర్పిస్తూ, దూర దూర ప్రాంతాల్లో, హైదరాబాద్లోనూ ఆయా ప్రాంతాల్లో ఉన్నట్లు ఈ కార్యక్రమం చూస్తున్న వారందరి కొరకే మీకు వందనం చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మనం కార్యక్రమంలో ముందుకు సాగుతున్నాం. మన సమయము కొద్దిగా ఉంది. నిన్నటి ఎపిసోడ్లో మనం వినడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అక్షార్థంగా అనగా లిటరల్గా వినడం ఒకటి, ఆత్మలో వినడం ఒకటి. ఆత్మ అనగా పరిశుద్ధాత్మ, యేసు ఆత్మ సంఘములతో అనగా ఎఫెసీ సంఘం మొదలుకొని లవోదికయ సంఘం వరకు టర్కీ ప్రాంతంలో ఏషియా మైనర్లో ఉన్నటువంటి సంఘాలన్నిటితో చెప్తున్న మాటలు. సంఘాలు అనగా సంఘ విశ్వాసులు, అనగా సంఘ సభ్యులు, సంఘ విశ్వాసులు కాదు, సంఘ సభ్యులు అనగా సంఘములో సభ్యులుగా మారి విశ్వాసులుగా కొనసాగుతున్నవారు. దేవుని స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే దేవుని బిడ్డల మధ్యలో దైవ కార్యాలు జరగాలి, సంఘాల్లో దైవ కార్యాలు జరగాలి, సార్వత్రిక సంఘంలో ఉద్యమం రావాలి, పరిశుద్ధుల మధ్యలో ఉద్యమం రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి శతాబ్దంలో జరిగినటువంటి దైవ కార్యాలు మళ్ళా జరగాలి, రిపీట్ కావాలి. నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికించవా అని భక్తుడు ప్రార్థన చేశాడు. అలాంటి ఒక రివైవల్, అలాంటి క్వికెనింగ్ ఎక్స్పీరియన్స్ మన సంఘాల్లో కలగాలని మనం ప్రార్థన చేస్తాం. సంఘాలు నామకార్థంగా మారిపోయినాయి. మేమేదో డినామినేషన్కి సంబంధించిన వాళ్ళం, మేము పలానా డినామినేషన్, మేము పలాంది ముద్రలు వేసుకొని, క్రీస్తు ముద్రలు కాదు, మత శాఖల ముద్రలు తమ మీద వేసుకొని సంఘాలు కొనసాగుతున్నాయి. విచారకరమైన విషయం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రాబోయే రోజుల్లో ఈ డస్ట్ అంతా షేకప్ చేసుకొని, విదుల్చుకొని, విరజిమ్ముకొని ముందుకు సాగడానికి సంఘాలకు ప్రభు సహాయం చేయాలి అనేది నా మాటల యొక్క ఉద్దేశం. వినాలి. వినడం ఎక్కడ లోపిస్తుంది? ఈ లిజనింగ్ అనేటువంటి ఆర్ట్, వినడం అనేటి కళ చాలామంది అభ్యసించడం లేదు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. కనుక సంఘాల్లో ప్రసంగాలు బోల్డ్ ఉన్నాయి, కూడికలు బోల్డ్ ఉన్నాయి, కానీ వినేవాళ్ళు ఎంతమంది? వినే కొద్ది మంది ద్వారా, ఆసక్తిగా వినేటువంటి కొద్ది మంది ద్వారా దేవుడు కార్యాలు చేస్తాడు.
లూదియ వినింది, రక్షింపబడింది. ఒక వ్యక్తి అతను విన్నాడు, పౌలు యొక్క బోధలు విన్నాడు. అనగా పౌలు యొక్క మొత్తం బోధలు విన్నాడని కాదు, పౌలు యొక్క ప్రసంగం విన్నాడు. దాని ద్వారా ఏం జరిగింది? లుస్త్రాలో బలహీనమైన పాదములు కలిగిన వాడు అతడు పౌలు మాట్లాడట వినెను. పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థ పొందుటకు అతనికి విశ్వాసం ఉండినని గ్రహించి, నీకు విశ్వాసం ఉందా? నీకేం కావాలి? నీకే అవసరం ఉంది? స్వస్థ పొందగోరుచున్నావా అని యేసు ప్రభులాగా అడగలేదు. అతనికి స్వస్థత పొందడానికి కావాల్సిన విశ్వాసం ఉందని వేరే వాళ్ళు ఎవరో చెప్పలేదు. అక్కడ ఉన్న వాళ్ళు లోకల్ వాళ్ళు రికమెండ్ చేయలేదు, ఆయనకి మంచి విశ్వాసం ఉందండి కాబట్టి ప్రార్థన చేస్తాం, ట్రై చేసి చూడండి, స్వస్థ జరిగితే జరిగిందని. నో, తనే ఆత్మలో గ్రహించి అతను నడవమని చెప్పాడు, అతను నడిచాడు. అది వేరే విషయం. ఎందుకు చెప్తున్నా అంటే, విన్నప్పుడు రక్షింపబడ్డారు, విన్నప్పుడు స్వస్థతను పొందుకున్నారు, విన్నప్పుడు బాప్తిజం పొందుకున్నారు. 19వ అధ్యాయంలో మనం చూసుకున్నాం. విన్నప్పుడు జరిగేటువంటి కార్యాలు. వినడమే లేనప్పుడు రక్షణ లేదు, వినడమే లేనప్పుడు స్వస్థత లేదు, వినడమే లేకపోతే బాప్తిజపు అనుభవం ఉండదు. కాబట్టి listening is the key, is a foundational thing. అది ఒక ప్రాథమికమైన విషయం. క్రిస్టియన్ లైఫ్ అంతా ఈ వినడం మీద ఆధారపడింది. ఒకటి ప్రసంగికుల నుంచి వినడం, రెండోది ప్రభు సన్నిధిలో ప్రభు యొక్క స్వరం కనిపెడుతూ ప్రభు స్వరం వింటూ ఉండడం. పెండ్లి కుమారుని స్వరము విని పెండ్లి కుమారుని యొక్క స్నేహితుడు సంతోషిస్తాడు. అనగా యేసు అనేటువంటి ఈ మెస్సియా యొక్క స్వరము విని యోహాను, బాప్తిజం ఇచ్చేటువంటి యోహాను అనబడిన నేను సంతోషిస్తాను. నా శిష్యులకు సంతోషం ఉందో లేదో నాకు తెలియదు, కానీ I'm so happy because of Jesus, I'm so happy because of Lord. ప్రభువును బట్టి మనకు సంతోషం, ప్రభువును బట్టి మనకు సంతోషం కలుగుతుంది. విని మనము ఆలోచించిన విషయాలు విని సంతోషిస్తామని, విని వివేచించాలని, అంతేకాకుండా విని విశ్వసించాలని, విని విధేయత చూపించాలని. వినడం మాత్రం సరిపోదు, వినడానికి ఒక యాక్షన్ ఉంది, that's obedience. ఏంటది? కొరింథీయులు విన్నారు అనగా వాళ్ళ ఓల్డ్ రిలీజియన్ని, ఆ కార్నల్ రిలీజియన్ని వదిలేసి కన్వర్ట్ అయ్యారు. వాళ్ళని ఎవరు బలవంతం కన్వర్ట్ చేసింది కాదు, వాళ్ళంతటా వాళ్ళే వాలంటరీగా వచ్చారు. వాలంటరీ కన్వర్షన్ జరిగింది, మనం ఏం చేయలేము. Forcible conversion, that's wrong. తర్వాత ఏం జరిగింది? వాళ్ళు విధేయత చూపించారు. నపుంసకుడు అడిగి, సార్ అదిగోండి నీళ్ళు ఉన్నాయిగా, వాటర్ ఉన్నాయిగా, ఒక ఫౌంటైన్ కనిపిస్తుందిగా, మీకు కనిపించింది లేదో, అది ఫౌంటైనేనండి, అది ఎండమావి కాదు, నీళ్ళు ఉన్నాయి, అక్కడ ఒక ఒయాసిస్ ఉంది, let's go to that oasis. ఆ నీటి ఊట దగ్గరికి వెళ్దాం, దాహం తీర్చుకోవడానికి కాదు, మునిగి లేవడానికి. నువ్వు నన్ను ముంచి లేపు.
అనగా బాప్తిజం ఇవ్వు. బాప్తిజం ఇవ్వడానికి నన్ను ఎవరైనా ఆటంకపరచగలరా? ఈ రథంలో ఇంకా ఎవరైనా కూర్చుంటే వాళ్ళు కాదు, ఇంకెవరు నన్ను ఆటంకపరిచే అవకాశం లేదు. ఏంటండి ఈ ఓట్లో మునిగి లేవడం ఏంటి, ఈ ఓటను అపవిత్రం చేయడం ఏంటి అనే వాళ్ళు అబ్జెక్షన్ చేసేవాళ్ళు లేరు కదా. కాబట్టి why don't you baptize me? నాకు బోధ చేసావు, నా కన్నులు తెరిపించావు, thank you very much brother. ఆయనకి ఆఫరింగ్ ఇద్దామని తీయబోయేంతలోపు బహుశా ఆ మనిషి కనిపించకూడదు. ఏమయ్యాడు అతను? ఏమో, he disappeared. యెహోవా ఆత్మ అతన్ని అజోతులోనికి కొనిపోయాడు. అంతే, అతను మళ్ళీ కలుసుకోలేదు. విశ్వసించి విధేయత చూపించాలని, తర్వాత చివరిగా మనం చేయాల్సిన పని విశ్వసించి వీక్షించాలని. విశ్వసించినప్పుడు వీక్షించే అవకాశాన్ని, నీ చెవులు తెరవబడినప్పుడు నీ కళ్ళు చెవులు తెరవజేయగలిగిన వాడు కళ్ళు కూడా తెరిపించగలడు. స్వరము వింటావు, స్వరూపాన్ని చూస్తావు. స్వరము వింటావు, స్వర్గ దర్శనాన్ని చూస్తావు. రైట్, దేవుని స్తోత్రం. వీటి గురించి మనము నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక దేవుని మాటలు విందాం. Are you ready? మీరు రెడీగా ఉన్నారా? మీరు మీ కుటుంబ సభ్యులతో ఛానల్ దయచేసి మార్చొద్దు. ఇంకా కొన్ని నిమిషాలే కనుక, ఇంకొక 14-15 నిమిషాలే. తర్వాత మీరు మీ కార్యక్రమాల్లోకి వెళ్ళిపోవచ్చు, మీ డైలీ యాక్టివిటీస్లోకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే వేరే ఛానల్లోకో, లేకపోతే ఏదైనా మ్యూజిక్ ఛానల్లో, ఇంకా మీ ఇష్టం అది. లేదంటే టీవీ ఆపేసి బ్రేక్ఫాస్ట్ చేయడం, ఇంకేదైనా మీ ఇష్టం. కనుక స్టే ట్యూన్, ఆగిపోవద్దు. ఒకవేళ మీరు టీవీ ఉన్న రూమ్లోంచి మీరు కిచెన్లోకి వెళ్ళినా కానీ ఈ వాయిస్ వింటూనే ఉండండి. దీని మీద ఒక సందేశం మీద ఒక దృష్టి పెట్టి ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఈ దినం మన ధ్యానం నిమిత్తమై అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 10వ వచనం.
రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను. కనుక యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభు వాక్యము వినిరి.
దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. Every day over 2 years, every day ప్రతిరోజు 2 years, from 5th hour to 10th hour. అనగా గ్రీక్ మానుస్క్రిప్ట్స్లో ఇలా రాయబడింది, 5వ గడియ నుంచి 10వ గడియ వరకు, అనగా 11 గంటలు, ఉదయం 11 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు, అంటే ఇంచుమించు 5 అవర్స్, 5 గంటలు ప్రతిరోజు 5 గంటలు, 2 సంవత్సరాలు. ఒక సంవత్సరం 5 గంటలు అంటే 365 × 5, లేకపోతే 700, 2 సంవత్సరాలు అంటే 730 × 5, అన్ని గంటలు అక్కడ ఏం చేశాడంటే ఆయన వర్క్ చేశాడు. ఏం చేశాడు అక్కడ? Every day for over 2 years అని కాదు, ఓవర్ 2 years, 2 years కన్నా ఎక్కువగా ఆయన అక్కడ పని చేశాడు. ఏం పని? సువార్త పని చేశాడు. Every day for over 2 years he taught them in the lecture hall of Tyrannus.
టైరనస్ అంటున్నప్పుడు, తురన్ను అంటున్నప్పుడు టైరనస్ అనే మాటకు అర్థం సార్వభౌమికమైన అని అర్థం. Which result in every one living in province of Asia, Jews and non Jews, hearing the prophetic word of the Lord. యూదులు, యూదేతరులు, అనగా యూదులు, గ్రీసు దేశస్థులు, అన్యజనులు, hearing the prophetic word of the Lord, దేవుని యొక్క the word of the Lord అనగా ప్రవక్తలుగా ఎంచబడినట్టు పౌలు యొక్క ప్రవచన మాటలు విన్నారు. ప్రవచనాత్మకమైన పుస్తకాల్లో నుంచి, పాత నిబంధనల నుంచి వివరణలు విన్నారు అని అర్థం. Every day for over 2 years అనగా 2 సంవత్సరాలు he taught them. ఒక హాల్లో, ఒక పాఠశాలలో, ఒక ఏదైనా ట్యూషన్లో లేదా కోచింగ్ సెంటర్ లాంటి దాంట్లో ఎవ్రీ వన్ లివింగ్ ఇన్ ఇలా 2 సంవత్సరాలు చేశాడు నాన్ స్టాప్గా, పట్టు వదలకుండా, పట్టు వదలని విక్రమార్కుల్లాగా అక్కడే ఉండి కట్టుబడిపోయి దాంట్లో క్రీజులోనే ఉండిపోయాడు ఆయన, కదలలేదు ఆయన, నాటుకోపోయాడు, పాతి పెట్టబడినట్లుగా స్టాండ్ అయిపోయాడు అతను, ఫిక్స్ అయిపోయాడు. ఇంకా అతను అతనితో పాటు కలిసి ఉన్నట్టు క్రికెట్ భాషలో చెప్పాలంటే వాళ్ళ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేయలేని విధంగా అంత స్ట్రాంగ్ అయిపోయాడు. దేవుని స్తోత్రం. అందరూ దేవుని మాటలు విన్నారు. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం.
ఇలా 2 సంవత్సరాలు గడిచాయి. ఫలితంగా ఆసియా ప్రాంతంలో నివసిస్తున్న యూదులు, గ్రీకులు అందరూ ప్రభు సందేశాన్ని విన్నారు.
దేవుని స్తోత్రం. ఇలా 2 సంవత్సరాలు it's fully saturated evangelism జరిగింది. 2 సంవత్సరాలు ఇంకా అదే పనిగా ఒక 5 గంటల చొప్పున పనిచేస్తూ ఉన్నాడు అనుకోండి, ఎలా జరిగి ఉంటుందో ఆలోచించండి. నేను చదువుతున్నాను ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లో వచ్చి నేను చదువుతున్నాను. And this went on for 2 years so that all who lived in Asia heard the word of the Lord, both Jews and Greeks. దేవుని స్తోత్రం. ఇది ఎక్కడ జరిగింది అనే దాన్ని గురించి స్తోత్రం. 9వ వచనం కూడా ఇంగ్లీష్ బైబిల్లో కలిసి ఉంది, కానీ మన తెలుగు బైబిల్లో విడిగా ఉంది. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ప్రభు వాక్యము, the word of the Lord, the word of the kurios అనగా లోగోస్ ఆఫ్ కురియోస్, ప్రభు యొక్క మాట విన్నారు. దీని గురించి మనం 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. 19వ అధ్యాయము 10వ వచనంలో వినిరి అంటే దాని అర్థం ఎలా విన్నారు? వినిపించబడింది. The gospel was heard. ఎవరో చెప్పారు, ఎవరో ప్రకటించారు. పంపబడ్డటువంటి పౌలు, ప్రకటించినటువంటి పౌలు పంపబడి ప్రకటించాడు కనుక కొంతమంది విన్నారు, విన్నారు కనుక విశ్వసించారు, విశ్వసించారు కనుక విజ్ఞాపన చేశారు. రోమాపత్రిక 10వ అధ్యాయంలో ఉన్న విషయం దాంట్లోకి వెళ్ళలేదు. ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ? తన 2 సంవత్సరాల యొక్క ప్రయాసం వ్యర్థం కాలేదు. 2 సంవత్సరాలు కష్టపడ్డాడు. ఏ లాభం అండి ఎఫెసులో కష్టపడ్డాం? ఎథెన్స్లో ఫెయిల్ అయ్యాడేమో కానీ ఎఫెసులో ఆయన ఫెయిల్ కాలేదు. ఎథెన్స్లో ఫెయిల్ అయ్యాడు కానీ కొరింథులో ఫెయిల్ కాలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ప్రభు వాక్యము వినిపించబడింది. ఏం వినిపించబడింది? ప్రభు వాక్యం. సాక్ష్యాలు కాదు, ప్రభు వాక్యమే ప్రజలందరూ, ఆసియా వాసులందరూ విన్నారు. ఆసియా వాసుల యొక్క పాపులేషన్ ఎంతో మరి, లేకపోతే ఆసియా యొక్క పాపులేషన్ ఎంతో ఆ టైంలో మనకు తెలియదు. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 48వ వచనం.
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి.
దేవుని వాక్యమును, ప్రభు వాక్యమును, ప్రభు అయిన దేవుడు, దేవుడైన ప్రభు, యేసు ప్రభు యొక్క వాక్యం, లార్డ్ అని చెప్పబడినటువంటి గాడ్ యొక్క వాక్యం మహిమపరచబడింది. The word of God was heard and the word of God was glorified. ప్రభు వాక్యము మహిమపరచబడిందట. ప్రభు వాక్యానికి మహిమ కలిగింది. మహిమ కలిగిన దేవుని వాక్యమే, మహిమ కలిగిన సువార్తే. కానీ దాని గురించి ఇంకా వండర్ఫుల్ అండి, వండర్ఫుల్ గాస్పల్ అండి. వాళ్ళు బాగా చెప్పారని కాదు, వాళ్ళ యొక్క ప్రసంగ నైపుణ్యం కాదు, వాళ్ళ యొక్క వాక్చాతుర్యం కాదు, వాళ్ళ యొక్క ప్రజెంటేషన్ కాదు, but the gospel is good. Gospel బాగుంది కాబట్టి వాళ్ళ ప్రజెంటేషన్ బాగుంది. వాళ్ళ ప్రజెంటేషన్ బాగుంది కాబట్టి గాస్పల్ బాగుందని కాదు. Gospel is good, gospel is best thing. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు. రెండో విషయము, దేవుని వాక్యానికి లేదా ప్రభు వాక్యానికి ఏం జరిగింది? ఒకటి, ప్రభు వాక్యం వినిపించబడింది. ఆటోమేటిక్గా వినిపించబడలేదు. యూదయ అరణ్యములో యోహాను ప్రసంగం చేసినట్లుగా, బాప్తిసం ఇచ్చి యోహాను కేకలు వేసినట్లుగా, ఎపేసి అరణ్యములో, ఎపేసి అరణ్యం కాదండి, ఎపేసి పట్టణం, ఎపేసి అరణ్యములో, ఎపేసిలోని జనారణ్యములో, ఎపేసిలోని మృగములతో నేను పోరాడవలసి వచ్చానని మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో అన్నాడు. మానవ మృగాలతో, కఠినపరుచుకున్నటువంటి మృగాలతో, మానవ స్థాయి నుంచి దిగి వచ్చినటువంటి, దిగి వెళ్ళిపోయినటువంటి మానవ మృగాలతో ఆయన పోరాడాడు అని అర్థం చేసుకోవచ్చు. మృగాలతో పోరాడాడు కనుక మృగ స్వభావాన్ని వాళ్ళలో ఉంచినటువంటి ఈ యుగ సంబంధమైన దేవతా శక్తులతో, ఆ అర్తమేస్ లేకపోతే డయానా శక్తులతో ఆయన పోరాడాడని అర్థం చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మొట్టమొదటి మాట, ప్రభు వాక్యము వినిపించబడాలి. రెండోది, ప్రభు వాక్యము మహిమపరచబడింది. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 19వ అధ్యాయము 11, 12 వచనాలు.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను
దేవుడు అనగా ప్రభువు పౌలు చేత విశేషమైన, మామూలు అద్భుతాలు కాదు, విశేషమైన అద్భుతాలను చేయించాడు.
అతని శరీరమునకు తగిలిన
అతడి దేహానికి, అతని బాడీకి తగిలిన చేతి గుడ్డైన
చేతి నడికట్లను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయెను.
దేవుని స్తోత్రం. ఎంత గొప్ప కార్యాలు చూడండి. ఈ నడికట్ల గురించి, లేకపోతే ఆ బెల్ట్స్ గురించి, చేతిగుడ్డల గురించి ఒక పండితుడు, ఒక వ్యాఖ్యాత చెప్పిన విషయం ఏంటంటే, అతడు టెంట్ మేకర్గా ఉన్నప్పుడు, అనగా లెదర్ వర్కర్గా ఉన్నప్పుడు, టేనర్గా ఉన్నప్పుడు అతడు తలకి కట్టుకుంటాడు, లేదా నడుముకు కట్టుకుంటాడు. ఆ వస్త్రాల్ని ప్రజలు తీసుకునేవాళ్ళట. మాకు అది ఇవ్వండి, మీ బాడీలోని ఆ శక్తి ఆ వస్త్రానికి వచ్చి ఉంటుందని తీసుకునేవాళ్ళు. దాన్ని ఉద్దేశించి అని అనే సమయంలో కావాలని ఆయన యొక్క దేహానికి వస్త్రాన్ని తగిలించారో లేదో మరి మనకు తెలియదు. ఇక్కడ రాయబడిన మాటలు, అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను, అనగా అప్పటి నుంచే వాళ్ళు ముఖం తుడుచుకోవడానికి 2000 సంవత్సరాల క్రితమే కర్చీఫ్స్ వాడినటువంటి సాంప్రదాయం మనకు వాళ్ళలో గమనించవచ్చు. నేను చదువుతున్నాను 19వ అధ్యాయము 11, 12 వచనాల్లో, God kept releasing a flow of extraordinary miracles through the hands of Paul. పౌలు చేతుల ద్వారా ఒక ప్రవాహాన్ని విడుదల చేశాడు, అద్భుతముల యొక్క ప్రవాహం. Because of this, people took Paul's handkerchiefs. పౌలు గారి యొక్క చేతిగుడ్డలు తీసుకుంటున్నారట. వాళ్ళ చేతిగుడ్డలు కాదు, పౌలు యొక్క చేతిగుడ్డల్ని వాళ్ళు తీసుకున్నారు. అనగా పౌలు వాడుకుంటున్నాడు వాటిని. సార్ పర్లేదు, మురిగ్గా ఉందండి, నో ప్రాబ్లం అండి అని చెప్పేసి ఆయన చేతిగుడ్డలు 2 సంవత్సరాల కాలం హ్యాండ్ కర్చీఫ్స్ మారుస్తూనే ఉన్నాడు. మనం కూడా ఆ సందర్భంలో 2-3 నెలలకు ఒకసారి, 4 ఒకసారి హ్యాండ్ కర్చీఫ్స్ అవి చెడిపోవడం వల్ల, చిరిగిపోవడం వల్ల మనం మారుస్తుంటాం. అండ్ ఆర్టికల్స్ ఆఫ్ క్లోదింగ్, ఇంకా ఇతర వస్త్రాలు, అతని దేహానికి తగిలిన వస్త్రాలు. కొంతమంది ఎవరో స్వస్థవరం కలిగిన వాళ్ళ వస్త్రాలను కూడా తీసుకొని వస్తుంటారు. కోట్లో, సూట్లో, లేకపోతే శారీసో తీసుకొని వచ్చేసి దాంట్లోంచి ఏదైనా ఫ్లో వస్తుందేమని, అనాయింటింగ్ వస్తుందేమని, ఇంపార్టేషన్ వస్తుందేమో అని ఇలా భావిస్తుంటారు. Even pieces of cloth that had touched his skin, laying them on the bodies of the sick, and diseases and demons left them and they were healed. విచిత్రమైన విషయం ఏంటి, ఇవన్నీ ఇలాగా ఈ వస్త్రాన్ని తీసుకుని పోయినప్పుడు రాలేని, అతని దగ్గరికి రాలేని రోగులు, దూర ప్రాంతంలోని రోగులు కూడా ఈ వస్త్రం యొక్క స్పర్శ స్వస్థతను కలుగజేసింది. యేసు దేహం నుంచి వస్త్రంలోకి, వస్త్రంలోంచి ఒక స్త్రీలోకి ప్రభావం వెళ్ళింది. దేవుని స్తోత్రం. ఇది ఎందుకు చెప్తానంటే నేను, వాక్యానికి ఏమైంది, ఎందుకు ఇలా జరిగాయి అద్భుతాలు? అద్భుతాలు జరుగుతున్నాయి. ఎందుకు జరిగాయి అద్భుతాలు? వాక్యము చెప్పిన వాని మహిమ కోసం కాదు, వాక్యము స్థిరపరచబడ్డం కోసం. మార్కు సువార్త 16వ అధ్యాయము 20 వచనంలో రాయబడిన మాట. మూడోది, వాక్యము స్థిరపరచబడింది. The word was heard. రెండోది, the word was glorified and the word was established. స్థిరపరచబడింది, కన్ఫర్మ్ అయింది. Yes, that's right. చెప్పారు, చేశారు. చెప్పబడింది విన్నారు, చేయబడింది చూశారు. దానివల్ల అద్భుతమైన కార్యం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను మీకు చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 20 వచనం.
ఇంత ప్రభావముతో
ఇంత ప్రభావంతో, అంతా ఇంత ప్రభావంతో కాదు, ఇంత ప్రభావంతో.
ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు, the power of God, దేవుని యొక్క శక్తి, caused the word to spread. దైవశక్తి వలన దేవుని వాక్యము వ్యాపించింది. సువాసన వ్యాపించినట్లుగా, ఆ పరిమళం ఇల్లంతా అలుముకున్నట్లుగా ఇక్కడ the fragrance of the gospel was spread over there. The power of God caused the word to spread. దేవుని శక్తే లేకపోతే, దేవుని శక్తి వల్ల, ఈ సైన్స్ అండ్ మిరకిల్స్ వల్ల, సైన్స్ అండ్ వండర్స్ వల్ల దేవుని వాక్యము వెళ్ళిందంట. చదువుతున్నాను, the power of God caused the word to spread and the people were greatly impacted. Chronologically, this would have been the time when Paul wrote his first letter to Corinthians. ఈ సందర్భంలో అనగా వాళ్ళు వాళ్ళ మాంత్రిక పుస్తకాలను తగలబెట్టిన సందర్భంలో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రాసి ఉండొచ్చు. The power of God caused the word of God. దేవుని శక్తి ఎప్పుడు దేవుని వాక్యాన్ని ముందుకు అడ్వాన్స్ కావడానికి, స్ప్రెడ్ కావడానికి సహాయం చేస్తుంది. దేవుని వాక్యం విషయంలో జరిగిన విషయం, ప్రభు వాక్యానికి ఏం జరిగింది? ఒకటి, అది వినిపించబడింది. రెండోది మహిమపరచబడింది. మూడోది స్థిరపరచబడింది. నాలుగోది స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచించిన మాట అది, దానికి ఏమైంది అని ఆలోచిస్తే వ్యాపించింది, స్ప్రెడ్ అయింది. ఒక మనిషి దగ్గర నుంచి మరో మనిషి, మరో మనిషి దగ్గర నుంచి మరో మనిషి, అలా ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశంలోకి వ్యాపించింది.
దేవుని వాక్యం వ్యాపించాలి, మోగాలి, ప్రతిధ్వనించాలి. దేవుని వాక్యం వెళ్ళాలి. దేవుని స్తోత్రం. దేవుని వాక్యం ప్రకటించబడాలి. దేవుని వాక్యం చేత నింపబడాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇట్టి అనుభవాలు ప్రభు వాక్యం విషయంలో జరిగినటువంటి అనుభవాలు ఈ దినాల్లో కూడా ప్రభు వాక్య విషయంలో ఇటువంటి అనుభవాలు కనిపిస్తూ, అనుభవాలు కలుగుతూ ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.